వచ్చేసి ఈ వీడియోలో వాక్కాయలతో నిలవ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి వాక్కాయలకి కోసిన తర్వాత ఇలా మచ్చలు ఉన్నట్లయితే తీసేయండి, ఎందుకంటే వీటి వల్ల పచ్చడి పాడైపోయే ఛాన్స్ ఉంటుంది. తీసేసిన తర్వాత ఈ వాక్కాయలన్నిటిని కూడా నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. ఎందుకంటే మనకి వాక్కాయ జిగురు అలా ఉంటుంది కదా, అదంతా కూడా పోయే వరకు మనం శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత వాక్కాయలన్నిటిని కూడా ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మనకి వాక్కాయకి తేమ ఉన్నట్లయితే మనకి పచ్చడి అనేది పాడైపోతుంది. ఈ వాక్కాయలన్నీ కూడా తేమ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ వాక్కాయని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు 2 ముక్కలైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే 4 ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. 4 ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే ఏంటంటే మనకి లోపల విత్తనం ఉంటుంది కదా, ఆ విత్తనం అనేది తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే ముక్క కూడా మనకి ఊరుతుందనమాట మంచిగా 4 ముక్కలు చేసుకున్నట్లయితే. చూడండి, ఈ విధంగా లోపల ఉన్న ఇత్తు మొత్తం కూడా తీసివేసుకోవాలి. ఎక్కడైనా విత్తు తగిలితే మనకి పచ్చడి అనేది చేదు వస్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి లోపల విత్తనం ఉంటే ఆ విత్తనం మొత్తం తీసేసి కట్ చేసుకోవాలి. చూసారు కదా, వాకాయలు మొత్తం కూడా ఇలాగా కట్ చేసుకొని లోపల ఉన్న విత్తు మొత్తం కూడా తీసివేసుకున్నాను. మనం కట్ చేసుకున్న వాకాయలు మీరు ఏదైతే గ్లాస్తో తీసుకుంటారో ఆ గ్లాస్తో వాకాయలు అనేవి ఎన్ని ఉన్నాయో ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఈ గ్లాస్తో నాకు 4 గ్లాసులు అయ్యాయి. ఇప్పుడు ఇదే గ్లాస్తో కారం అలాగే ఉప్పు అన్నీ కూడా చూపిస్తాను చూడండి. అదే గ్లాస్తో ఒక గ్లాసు కారం, అదే గ్లాస్తో సాల్టు, అదే గ్లాస్తో ఓ పావు గ్లాస్ వరకు ఆవపిండి కూడా వేసుకోవాలి. అలాగే చిన్నులపాయలు కూడా పైన ఉన్న పొట్టు తీసేసుకొని ఇందులో వేసుకోవాలి. మనం ఆవకాయ పచ్చడి ఎలా అయితే పెట్టుకుంటామో ఈ వాక్కాయ పచ్చడి కూడా అలాగే చిన్నులపాయలు కూడా ఇందులో వాక్కాయ పచ్చడిలో ఊరిన తర్వాత చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, మొత్తం ఉప్పు కారం ఆవపిండి అన్నీ కూడా బాగా ముక్కకి కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ వాక్కాయ అనేది కొంచెం కటింగ్ చేయటానికి కష్టంగా ఉన్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఫస్ట్ పికిల్స్లో నచ్చేది ఎవరికైనా ఆవకాయ కదా, సెకండరీ అయితే ఈ vakkai pachadi అంటారు. తింటే మాత్రం అంత బాగుంటుంది. ఇప్పుడు అదే గ్లాస్తో వేరుశనగ నూనె వేస్తున్నాను.
నూనె వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక హాఫ్ గ్లాస్ వరకు ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనకి పచ్చడిలో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కువగా ఉంటేనే మనకి ఈ పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. మీకు ఈ పచ్చడి అనేది 2 డేస్ అంతే కదిలించకుండా పెట్టాలి. అప్పుడు మనకి ఈ ముక్క అనేది మంచిగా ఊరి టేస్ట్ కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మరుసటి రోజు అయినా కానీ ఉప్పు చూసి వేసుకోవచ్చు, సరిపోకపోతే ప్రాబ్లం ఏమి ఉండదు. చూసారు కదా, ఎంతో చక్కగా టేస్టీగా మంచి కలర్ఫుల్గా ఉంది వాక్కాయ పికిల్ అనేది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరు టేస్ట్ చేసి ఎలా ఉందో మర్చిపోకుండా నాకు కామెంట్ చేయండి. ఈ పచ్చడి అనేది మనకి 2 మంత్స్ వరకు చక్కగా నిల్వ ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఒక 6 మంత్ వరకు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు 2 డేస్ తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, మనకి నూనె అనేది పైకి బాగా కనపడుతుంది. మరోసారి ఇలా కలుపుకోవాలి. మీకు ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి ఈ పచ్చడి మనకి మనం రెడీ చేసుకున్న పచ్చడి ఒక 8 కంటైన్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఈ పచ్చడి అనేది పాడవకుండా ఉంటుంది.